Hi friends, welcome to our channel Sravana Meghalu. రెండు రకాల స్వీట్స్ ఒకేసారి టేస్టీగా ఎలా చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. నేను ఈ వీడియోలో semiya కేసరి అలాగే పాల semiya రెండు చేయించబోతున్నాను. ఇక లేట్ చేయకుండా ఈ వీడియో మనం చూసేద్దాము. మనం ఇప్పుడు సేమియాలు బాగా మంచి క్వాలిటీ సేమియాలు తీసుకున్నామండి. 2 గ్లాసుల సేమియాలు అయితే తీసుకున్నాను. ఇక చిక్కటి పాయసం ఎలా చేసేయాలో స్టార్ట్ చేసేద్దాము. ముందుగా నేను డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకున్నానండి నెయ్యిలో. ఆ తర్వాత అదే బాండీలో సేమియాలు 2 గ్లాసులు తీసుకొని దోరగా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ దోరగా సేమియాని అయితే వేయించేసాను. బాగా ఎర్రగా వేగాలి. చిక్కటి పాలండి. నేను ఇక్కడ లీటర్న్నర పాలు చిక్కగా 2 సార్లు కాగబెట్టి పెట్టుకున్నాను. ఇక సేమియాను వేగిన తర్వాత బాండి నుంచి పక్కకు తీసేసి అదే బాండీలో 2 గ్లాసుల నీళ్లు వేసుకున్నాను. 2 గ్లాసుల సేమియాకు 2 గ్లాసుల నీళ్లు వేసుకొని ఇలాచి దంచుకొని వేసుకున్నానండి. ఆ తర్వాత మనం సేమియాలు వేసి ఉడికించుకుందాము. సేమియాలు వేసిన ఒక్క నిమిషంలోనే ఇవి ఉడికిపోతాయండి. semiya వేసేసిన తర్వాత ఇవి బాగా ఉడికిన తర్వాత నీళ్ళు అనేవి ఎగిరిపోతాయి అన్నమాట. చూసారు కదా, నీళ్ళు ఎగిరిపోయిన తర్వాత చూసారు కదా, ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. మనము సేమియాను ఎంత బాగా వేయించుకుంటామో అంత బాగా అయితే ఈ పాయసం అనేది కుదురుతుందండి. ఇప్పుడు మనం కావాల్సినంత పంచదార చక్కెర అయితే వేస్తున్నాను. నేను 2 గ్లాసుల semiya తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసుల చక్కెర అయితే వేస్తున్నాను. ఇక్కడ నేను 1 గ్లాస్ చక్కెర సేమియాలో వేస్తున్నానండి. 1 గ్లాస్ చక్కెర పాలల్లో ఆల్రెడీ కాకబెట్టిన తర్వాత వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు సేమియాలో చక్కెర వేసిన తర్వాత బాగా పాకంలాగా అయితే వస్తుంది. ఇది మనకు బాగా బాయిల్ అవ్వాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. బాగా బాయిల్ అయినప్పుడు ఈ పాకం అనేది కొంచెం గట్టి పడుతుంది అనమాట. ఇలా గట్టి పడినప్పుడు కొంచెం దగ్గరగా ఉంచినప్పుడు మనము స్టవ్ బంద్ చేసేసి ఈ డ్రై ఫ్రూట్స్ వేయించుకొని వేసుకుని semiya కేసరి లాగా అయితే తినొచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. లేదు మీకు పాయసం కావాలి అనుకుంటే ఈ చిక్కటి పాలు ఉంది కదా, ఈ చిక్కటి పాలు లీటర్న్నర పాలు తీసుకున్నానండి. ఈ పాలను మనం అంతా వేయకుండా ముందు ముప్పావు భాగం అయితే వేసేసి పావు భాగం పాలు అలాగే ఉంచుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని బాగా బాయిల్ రావాలండి. బాగా ఉడకాలన్నమాట పాలు. పాలు బాగా ఉడికిన తర్వాత ఇది బాగా కొంచెం దగ్గర పడుతుంది. అప్పుడు మిగిలిన పావు భాగం పాలు కూడా వేసేసి డ్రై ఫ్రూట్స్ వేసి మనం స్టాప్ చేసేద్దాము. మీరు ఈ టైప్లో చేసినట్టయితే ఈ semiya payasam అనేది గట్టి పడదండి, చిక్క పడదనమాట. సేమియాలు మనకి బాగా నీళ్ళు కొనే ఉంటాయి, బాగా బాయిల్ అయి ఉంటాయి అన్నమాట. ఇక లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి వేసేసి మనం స్టవ్ బంద్ చేసుకుందాము. చాలా చిక్కటి కమ్మటి సేమియా పాయసము. మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. semiya కేసరి కావాలంటే semiya కేసరి ట్రై చేయండి. అలాగే మీకు ఎక్స్టెండ్ చేసుకోవాలనుకుంటే పాలు పోసి semiya payasam చేయండి. దయచేసి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.